దాని గురించి నేను పెద్ద మాట్లాడడానికి ఏం లేదు ఎందుకంటే వాళ్ళకి ఏ పని లేదు ఖాళీగా కూర్చోండి ఉన్నారు సో వాళ్ళ వెకిలి మాటల్ని బయట పెట్టుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ కావాలి అక్కడ ఏం లేదు ఏం జరగలేదు నిజంగా సత్తా ఉన్న నాయకులైతే వాళ్ళ పార్టీలో గెలిచి వాళ్ళతో ఉన్న కౌన్సిలర్ని నిలుపుకోగలగాలి అది రాజకీయ నాయకుడి లక్షణం నువ్వు నిలుపుకోలేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడం అనేది హాస్యాస్పందం అటువంటి అసలు వీళ్ళు మాట్లాడే మాటలేంటి అసలు మాజీ మంత్రి అని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ గవర్నమెంట్లో మాజీ మంత్రి అయ్యారు వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రియా తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రియా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దీని గురించి అసలు మాట్లాడే అర్హత కూడా లేవు సో ఏదో ఒకటి మేము ఉన్నాము మేము ఎక్కడికి పోలేదు అని మునికి చాటుకోవడానికి వెకిలి వేషాలు వేస్తూ ప్రెస్సులు ముందుకు వస్తున్నారు అందుకని మీ అందరికి కూడా చెప్తున్నా ప్రెస్ వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం ఆలోచించి వెళ్ళండి ఎవరు ప్రెస్ మీట్లకు వెళ్తున్నావు వీళ్ళు ప్రజలకి ఏవి సందేశాలు ఇస్తున్నారు గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన విధానాలు ఏంటి వీళ్ళకి అసలు మనస్సాక్షి ఉందా ఎన్ని ఒక్కటన్నా ఒక్కటన్నా ఒక మనిషికి సామాన్య మనుషులకి పనికొచ్చే పని ఒక్కటన్నా చేస్తారా వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే నెత్తుకో ఏ ఎంపీ నెత్తుకో ఏ ఏ మాజీ మంత్రిని ఎత్తుకో ఎవరినైనా కూడా వాళ్ళు ఏం చేసుకున్నారు వాళ్ళకు వాళ్ళు దోచిపెట్టుకున్నారు ఆ దోచిపెట్టుకొని దాచిపెట్టుకున్నారు ఆ దాచిపెట్టేది ఇప్పుడు ఖర్చు పెట్టాలి అదే ఐదు దాచి దాచిపెట్టుకో లేకుండా ఉంటున్నారు అనుకో ఇప్పుడు ఎవరు ఎవరం పెట్టాము డబ్బులు ఎవరం పెట్టమని ఇంట్లో కూర్చో ఉండేవాళ్ళు సో బాగా దోచేశారు దాచిపెట్టుకున్నారు దాన్ని కొంచెం కొంచెం అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చి రెడీ అయ్యి ప్లస్ ముందు కూర్చొని వాళ్ళ వెకిలి నవ్వులు వెకిలి వేషాలు వేసుకుంటా ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు వాళ్ళకి ఏమీ తెలియదు అసలు వాళ్ళ గురించి మనం ఇంతసేపు మాట్లాడుకునేది మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా వెరుకు వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా డయాలసిస్ కోసం లో ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా అయితే సంప్రదించండి నెల్లూరు వాస్కులర్ సెంటర్ నెల్లూరులోని మొట్టమొదటి వాస్కులర్ సర్జరీ క్లినిక్ డాక్టర్ వై సుదర్శన్ రెడ్డి గోల్డ్ మెడలిస్ట్ మధురై మెడికల్ కాలేజ్ అండ్ ఎండోవాస్క్లర్ సర్జన్ గత ఐదు సంవత్సరాలుగా మధురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన నెల్లూరులోని నందు నెల్లూరు వాస్క్లర్ సెంటర్ ను ప్రారంభించారు కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును సంప్రదించండి వాస్కులర్ సెంటర్ సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క విధి సండే మార్కెట్ ఎదురుగా పొగతోట నెల్లూరు ఫోన్ నంబర్ సెవెన్ టూ డబల్ జీరో సిక్స్ జీరో ఫైవ్ సెవెన్ ఫోర్ త్రీ